హాయ్ ఫ్రెండ్స్, srinu rani kitchenకి స్వాగతం. నేను ఇక్కడ మిరియాల రసం పెడదాం అనుకుంటున్నాను. అందుకోసం చింతపండు, మిరియాలు, ధనియాలు, జీలకర్ర, అలాగే మిరియాలు ఒక స్పూన్ అయితే దీంట్లో వేసాను, ధనియాలు వేసాను, అలాగే వెల్లుల్లి కూడా ఒక ఐదు ఆరు రెమ్మలు వేసాను. ఎందుకంటే కొంచెంగానే పెడుతున్నాను. అది దంచుకుందాము. దంచేలోపు ఇక్కడ ఆయిల్లో ఆవాలు, అలాగే పసుపు, ఎండుమిర్చి వేసుకుందాము. కట్ చేశాను మూడు ఎండుమిర్చి. ఇంకా ఇది ఒకసారి కలుపుకుందాము. ఎందుకంటే జ్వరం వచ్చి నోరేమి టేస్ట్ తెలియపోయినా ఈ మిరియాల రసం అనేది కొంచెం నోటికి బాగుంటుందని ఇంకా శ్రీవారు పెట్టమంటే ఇవైతే పెడుతున్నాను. టొమాటో సన్నగా కట్ చేసింది ఒక పెద్ద టొమాటో అయితే వేశాను. ఈ విధంగా సన్నగా కట్ చేసి ఈ టొమాటో మొత్తం మగ్గనివ్వాలి. ఇంకా ఇదిగోండి సరిపడినంత ఉప్పు అయితే వేశాను. చింతపండు గుజ్జు కూడా చాలా తక్కువగానే తీసుకున్నాను. మనకు సరిపడినంత వాటర్ అనేది యాడ్ చేయాలి. ఎంత కావాలనుకుంటున్నామో అంత కొంచెం కాగాలి కాబట్టి రకరకాలుగా పెట్టుకోవచ్చు ఈ మిరియాల రసం అనేది. ఇంకా నేనైతే ఇట్లా పెడుతున్నాను. మనం ఇందాక ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి, మిరియాలు, ధనియాలు, వెల్లుల్లి దంచాం కదా, అది కచ్చా పచ్చాగా దంచాం కదా, అది వేసాను. మరీ మెత్తగా దంచుకోకూడదు. ఇంకా ఇంగు కూడా యాడ్ చేశాను. ఇంకా ఈ విధంగా కాగుతున్నప్పుడు మనం కరివేపాకు రెమ్మలు తీసుకున్నాను కదా, అలాగే కొత్తిమీర రెడీ చేసి ఉంచాను. ఇంకా అది ఈ విధంగా కొత్తిమీర అయితే వేసాను. కరివేపాకు కొమ్మలతో ఈ విధంగా ఉంచి మనం రసం మొత్తం కాగాక ఇది తీసేయచ్చు. ఇదిగోండి రసం అయితే కాగింది. ఆ కరివేపాకు కొమ్మలు తీసేసి రసం వేసుకోవటమే. సరే, నీరసంగా ఈ ఎండలకి ఉన్నా కానీ ఈ విధంగా సగ్గుబియ్యం ముందుగా నానబెట్టి కాగబెడుతున్నాను. ఇంకా ఇది కూడా చేయమన్నారని రసము ఇది కూడా అని చేస్తున్నాను. యాలకులు రెండు దంచి వేశాను. ఇంకా ఇవి ఉడికినట్లు మనకి ఎలా అర్థమవుతుందంటే అలా తెల్లగా అయితే ఉండవు సగ్గుబియ్యం. ఈ టైంలో వచ్చేసి నేను బెల్లం ఈ విధంగా తురిమింది వేసాను. బయట అయితే అస్సలు తీసుకోను, బెల్లం అనేది పౌడర్గా వస్తున్నాయి కదా.
ఇంకా మొత్తం ఉడికి కలిసేలాగా ఉన్న తర్వాత ఇందులో పాలు అనేది యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇంకా ఈ విధంగా కొంచెం దగ్గర పడ్డాక ఇచ్చేయటమే. చాలా చలువ చేస్తుంది, వేడి తగ్గిస్తుంది, నీరసం అనేది లేకుండా ఈ సగ్గుబియ్యం చాలా మంచిది. ఈ ఎండల్లో చలువ కూడా చేస్తుంది కాబట్టి నేను రెండు రోజులకు ఒకసారి అయితే ఈ విధంగా చేస్తూ ఉన్నాను. తరచూ ఏంటా ఇది తప్పితే ఏం చేయట్లేదు అనుకోవద్దు, ఎండలకైతే ఈ విధంగా చేస్తున్నాను. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Srinu Rani kitchen. Hi friends, Srinu Rani కిచెన్కి స్వాగతం. ఇది వచ్చేసి ఇంకా శ్రీవారు వెళ్ళి పార్సిల్ అయితే తీసుకువచ్చారు. మనకి తెలిసిన వాళ్ళు ఫస్ట్ కాపు, ఇంకా మ్యాంగోస్ వాళ్ళ తోటలో పండినవి మనకైతే ఫస్ట్ ఇచ్చారు, పంపించారు. ఇంకా అవి వచ్చేసి ఇంకా మొత్తం ఈ విధంగా ప్యాకింగ్ కూడా చూసారా, చాలా బాగా చేశారు. ఎక్కడ ఒక్క పండు కూడా వేస్ట్ అవ్వకుండా బాగా వచ్చాయి. ఇంకా వాళ్ళకైతే ఈ పండు ఒక రకంగా టేస్ట్గా ఉంది, ఇంకా చిన్నవిగా ఉన్నా చాలా స్వీట్గా ఉన్నాయి. ఇంకా వీళ్ళు తోటలో ఈ ఇచ్చారు అలా ఫస్ట్ కాపు కాబట్టి నేనైతే వీటిల్ని శుభ్రం చేసేసి దేవుడి దగ్గర అయితే పెట్టాను. ఎందుకంటే మనం దేవుడి దగ్గర పెట్టి ఇంకా ఇలా ఇలా కాయలు అనేది బాగా మంచి కాపు రావాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా దండం అయితే పెట్టుకున్నాము. ఇంకా ఆ వీడియో కూడా పంపించమని చెప్పాను. ఎందుకంటే ఎప్పుడైనా సరే పంపించినప్పుడు మనం కృతజ్ఞత అనేది చెప్పాము అంటే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. ఈ మొత్తం ఇలా కొన్ని పండుగ పచ్చిగా వన్ బై వన్ అలా పండుతూ రెండు రెండుగా ఇంకా తింటూ ఉన్నాము. ఇంకా చాలా టేస్ట్గా ఉన్నాయి. ఇంకా ఆ లాస్ట్ క్లిప్పింగ్ అనేది దేవుడి దగ్గర పెట్టింది కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఎంత అభిమానం ఉంటే ఈ విధంగా పంపిస్తారు. చాలా హ్యాపీ అనిపించింది. ఈ ప్యాకింగ్ వాళ్ళు చేయటానికి ఎంత శ్రమ పడ్డారో, కానీ సేఫ్గా అన్నీ అసలు డ్యామేజ్ అవ్వకుండా, ఒకదానికొకటి టచ్ అవ్వకుండా చక్కగా వచ్చాయి. సద్వినియోగం అయ్యాయి ముందు. ఎందుకంటే రెండు కాయలు పాడైనా పంపించిన వాళ్ళు ఫీల్ అవుతారు కదా, అందుకని మొత్తం బాగున్నాయి అని ఇంకా శ్రీవారిని మెసేజ్ పెట్టమని చెప్పాను. ఇంకా ఈ విధంగా చాలా స్వీట్గా ఉన్నాయి. మనల్ని గుర్తుపెట్టుకొని ఇలా పంపటం కూడా ఒక అభిమానం అనేది ఉంది కాబట్టే కదా పంపుతారు. అంటే మనకి ప్రతి సంవత్సరం ఇలా పంపమని కాదు, వాళ్ళు ఏది చేసినా సక్సెస్ బాటలో ఉండాలని మేము కోరుకున్నాము. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే srinu rani kitchen subscribe చేసుకోండి, లైక్ చేయండి. వీడియో చూసే ప్రతి ఒక్కళ్ళు లైక్ అనేది ఇవ్వండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇదిగోండి, మొత్తం ప్లేట్లో పెట్టాక కాయలైతే ఇవి.
హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి శుభ్రం చేసిన కాయల్ని పూజలో అయితే పెట్టాను. వాళ్ళు మరింత సక్సెస్ బాటలో ఉండాలని మేమైతే కోరుకున్నాము. Thank you mangoes పంపినందుకు.